దళిత న్యాయవాది గంధం శివపై దాడి చేసిన సీఐని సస్పెండ్ చేయాలని అంటూ బెడా బుడగ జంగాల నాయకులు నిరసన చేపట్టారు. వరంగల్ ఏనుమాముల జంక్షన్ లో బెడా బుడగ జంగాల సంఘ ఐక్యవేదిక ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో న్యాయవాది శివకు న్యాయం చేయాలని నిరసన తెలిపారు. ఇటీవల డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో న్యాయవాది శివపై ట్రాఫిక్ సీఐ సీతారెడ్డి దాడి చేశారన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, కానీ దాడి చేయడంపై ఖండిస్తూ సీఐని వెంటనే సస్పెండ్ చేయాలని, లేని ఎడల రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని బెడా బుడగ జంగాల సంఘ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్రిరాజా పోసాల్, ప్రతి సుభాష్, జడాల జగపతి, గంధం పరమేశ్వర్, పస్తం సతీష్ పాల్గొన్నారు.
చేయాలి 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 చేయాలి.
We want justice. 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 చేయాలి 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 చేయాలి.
ట్రాఫిక్ సిఐ గారు సీతారెడ్డి అకారణంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో నెపంతో అతన్ని పిడిగుద్దులు గుద్ది గాయాలపరిచి గాయాలపరిచినందుకు బేడ బుడగ జంగాల తరపున సంఘీభావం తెలుపుకుంటున్నాం. అదేవిధంగా గ అదేవిధంగా గంధం శివ గంధం శివపై అకారంగా సీతారెడ్డి గాయపరిచినందుకు అతన్ని సస్పెండ్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాల్సిందిగా బేడ బుడగ జంగాల ఐక్య సంఘం నుంచి మేము కోరుతున్నాం. ఇదే విధంగా అతన్ని సస్పెండ్ చేయకుండా ఉంటే తరుణంలో మేము ఏం చేస్తామంటే రాష్ట్ర వ్యాప్తంగా బేడ బుడగ జంగాల ఐక్య ఐక్య వేదిక తీసుకొచ్చి భారీ ఎత్తున ప్రభుత్వానికి రిఫరెండం చేసి బ- బహిరంగంగా క- సభ ఏర్పాటు చేసి అతనిపై అతనికి సరైన న్యాయం చేసే విధంగా మేము కృషి చేస్తామని మా బేడ బుడగల తరపున ఐక్య సంఘం తరపున మేము తెలియజేస్తున్నాము.
చేసిన తప్పును కేసు పెట్టి న్యాయపరంగా చేయాలి. అట్లా కాకుండా అతను ఒక అధికారంగా ఒక నేను సిఐని, నేను ఏదైనా చేయగలుగుతా, నేను ఏదైనా మాట్లాడుతా, డిపార్ట్మెంట్ చేతులున్నది కదా అనే ఒక ఉద్దేశంతో కొట్టడం ఇది చట్టపరమైన నేరం. మీరు ఏదైనా అదే తప్పు చేసిండో అతని పరంగా చట్టపరంగా కేసులు పెట్టి చేయాలి. కానీ అతను ఒక జిల్లాలో ఒక న్యాయవాది, ఒక సీనియర్ న్యాయవాది, బార్ కౌన్సిలింగ్గా ఒక అధ్యక్షునిగా పోటీ చేసిన వ్యక్తి, అతను కొట్టడం మేము బేడబుడగ జంగాల జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.